మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. మనకి ఎప్పుడు కూడా 4 గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట. రాహు, కేతువు, శని, గురువు. రాహు, కేతువు 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. శని 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అలా ఈ సంవత్సరంలో గురువు మే 1వ తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది, గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అనమాట. ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో పుట్టినా లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది. కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కనే చదివిస్తారు. ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు, ఇచ్చి ముందుకు పంపిస్తారు. ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది. టైంకి మ్యారేజ్ అవుతుంది, టైంకి పిల్లలు పుడతారు, టైంకి పిల్లలు పెద్దవడం, ఇతనికి కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు అయి రావడం, తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం, ఒక మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ వ్యక్తి పుట్టిన కాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు. పని చేసుకుని బతకడం చాలా కష్టంగా ఉండడం, తండ్రి నుంచి తల్లి నుంచి కావలసినంత ఆదరణ లేకపోవడం, ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం, లేకపోతే ఎక్కడన్నా వేరే చోట వెళ్ళి పని చేయడం, వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం, అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం, టైంకి వివాహం కాకపోవడం, ప్రేమల్లో దెబ్బలు తినడం, వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, డైవర్స్ అను, లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను, ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూడకపోవడం, చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడడం, తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడడం, ఇది గురుబలం లేకపోవడానికి కారణం. అసలు గురువు అంటేనే శుభం అన్నమాట. వ్యక్తిగత జాతకంలో 9 గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా 8 గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డు పెడుతుందన్నమాట. అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా 8 గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట.
అలాగే ఒక వ్యక్తి మందు తాగడం, ఒక అర్థం పర్థం లేని జీవితం గడపడం, అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా బతకడం, ఇదంతా కూడా గురుబలం వల్లే జరుగుతుంది. ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం, పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం. అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం, ఏది తింటాకు ఉండదు. అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు, మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే. అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి, తిమ్మిని బొమ్మిని చేయగలం, ఏదైనా చేయగలం. కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు, మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. మన తెలివితేటలన్నీ పక్కనోడికి ఉపయోగపడతాయి, ఎందుకు పనికిరాడు. మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు, మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే. మంత్రసిద్ధి కలగాలన్నా, అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా, లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు, 7 శనివారాలు, ఇలా సోమవారాలు చేసినా గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి. గురుబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు, మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు. మతం మారిపోవడం, అన్య మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి అప్పుల పాలవ్వకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇవన్నీ చక్కగా జరగాలన్నా గురుబలం అనేది చాలా చాలా అవసరం. గురువు అంటే కంఫర్ట్. ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం, కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలే జరుగుతున్నాయి అంటే గురుబలం లేకపోవడమే కారణం. ఎప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి. గురుబలం ఉందంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది, తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది, సంఘంలో భయం ఉంటుంది. ఒకవేళ ఏదన్నా గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకరు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట. అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు, విచ్చలవిడితనం ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటారు ఒకళ్ళు ఎవరొకళ్ళు. ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళు మనలతో ఎలా ఉంటారు, వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా, కష్టం ఉంటుందా, తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురుబలం మీద ఆధారపడి ఉంటుంది. అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి గత కొంతకాలంగా షష్టమంలో గురువు ఉన్నాడు. అయితే 1 ఇయర్గా షష్టమంలో గురువుతో బాధపడుతున్న వృశ్చిక రాశి వారికి కొంతవరకు ఉపశమనం ఇచ్చే మార్పే అని చెప్పవచ్చు. కంఫర్ట్స్ అనేవి తగ్గడం, ఇదివరకు ఉన్నంత ఈజీ లైఫ్ అనేది కొంతవరకు తగ్గడం ఈ సంవత్సరం నుంచి మీరు చూశారు. అయితే ఇప్పుడు ఏంటంటే సప్తమంలో గురువు రావడం వలన చాలా వరకు మనశ్శాంతి అనేది వృశ్చిక రాశి వాళ్ళకి రాబోతుందని చెప్పవచ్చు. గురువు 9లో, 5లో, 7లో, 2లో యోగిస్తాడని చెప్తారు. అయితే ఏంటంటే 9లో యోగించిన, 2లో యోగించిన, 7లో, క్షమించాలి, 2లో యోగించిన, 7లో యోగించిన, 9లో యోగించిన ఉండే ఫలితాల కన్నా 7లో యోగించినప్పుడు మాత్రం ఆ ఫలితాలు చాలా వరకు మనకు మనశ్శాంతిని కలగచేస్తాయన్నమాట. ఎందుకంటే ఆ సప్తమ స్థానం అనేది మనలో ఉండే చాలా సున్నితమైన అంశాలకు సంబంధించిన స్థానం. అంటే భార్య, భర్త, వివాహం, సంసారం, ఆపోజిట్ జెండర్ మీద మనకుండే లస్ట్ అనుకోండి, లవ్ అనుకోండి, సీక్రెట్ లవ్ అఫైర్స్, అలాగే మన ఫైనాన్షియల్ ఇష్యూస్, మనం లాటరీస్లో, షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తే అవి ఎంత పాజిటివ్నెస్ ఇస్తాయి రాబోయే రోజుల్లో. అంటే ఒక 6 మంత్స్ కల్లా మనం ప్లాన్ చేసుకుంటే ఆ ఫైనాన్షియల్ గెయిన్స్ ఎలా ఉంటాయి, బిజినెస్ పార్ట్నర్స్తో రిలేషన్స్, ఒకవేళ మనం ఉమ్మడిగా బిజినెస్ చేస్తే ఆ రిలేషన్స్ ఎలా ఉంటాయి అనేది అంతా కూడా సప్తమ స్థానం చూపిస్తుంది. ఇటు సున్నితమైన భావాలు, ఇటు ఫైనాన్షియల్ గెయిన్స్, అంటే సంతోషం, ఆనందం, డబ్బు ఉండాలి, అలాగే మీకు నచ్చినట్టుగా లైఫ్ ఉండాలి. ఈ రెండు కూడా చాలా కాలం తర్వాత వృశ్చిక రాశి వారికి రాబోతున్నాయి అని చెప్పవచ్చు. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ ఇవి వచ్చేస్తున్నాయి అంటే కాదు. వృశ్చిక రాశిలో జన్మించి ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కూడా గురువు వక్రించకుండా, అలాగే నీచిపట్టి ఉండకుండా బలంగా ఉన్న వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. బలంగా లేని వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది సెకండ్ కేసులో తెలుసుకుందాం. ఫస్ట్ వృశ్చిక రాశిలో జన్మించారు, వ్యక్తిగత జాతకంలో బలంగా ఉంది, అలాగే కొంచెం దశలు అంతర్దశల్లో వ్యక్తిగత జాతకంలో రాహులో రాహు కానీ, శనిలో గురువు కానీ, రాహుతో శుక్రుడు కానీ, రాహుతో కేతు కానీ, శనిలో శుక్రుడు కానీ, ఈ 5 దశలు అంతర్దశలు లేవనుకోండి, అద్భుతంగా వృశ్చిక రాశి వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే ఇక్కడ తను ఉన్న స్థానం నుంచి 5, 7, 9 దృష్టిలతో చూడటం వలన మీకు లాభస్థానాన్ని చూస్తున్నాడు, రాశిని చూస్తున్నాడు, తృతీయాన్ని చూస్తున్నాడు. అయితే ఏంటంటే ఎక్కువ శాతం రాశిని లాభాన్ని చూడడం చాలా చాలా మంచిది. తృతీయాన్ని చూడడం వలన కూడా కొంతవరకు మంచిదే అని చెప్పవచ్చు. అయితే మిగతా రాసులతో పోలిస్తే వృశ్చిక రాశి వారికి కొంతవరకు ఆనందం కలిగించే విషయాలపై గురువు దృష్టి ఉందన్నమాట. అంటే ఏంటంటే 11th house అనగానే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్. గత కొంతకాలంగా నాంచి నాంచి చావ కొడుతున్న కొన్ని సమస్యలకి తప్పకుండా పరిష్కారం అనేది వృశ్చిక రాశి వారికి లభించబోతుంది. ఖచ్చితంగా అనుకోని విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. మీకు ఏమైనా ఆస్తులు ఎక్కడన్నా కొన్నట్లయితే వాటికి మంచి రేట్ రావడం, అమ్మడం, కొనడం ఇలాంటివి చేసే వాళ్ళందరికీ కూడా ఓల్డ్లో ఎప్పుడో కొన్న ఆస్తులు కానివ్వండి, వేరే వాటిల్లో కానివ్వండి, లాభాలు బాగా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు పండించే పంటలు కానివ్వండి, మీరు చేసే వృత్తి వ్యాపారాలు ఏవైనా మంచి గెయిన్స్ అనేవి తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా శని మూల త్రికోణ స్థానంలో ఉన్నాడు కాబట్టి అర్ధాష్టమ శని ఎఫెక్ట్ బద్ధకాన్ని మాత్రమే ఇస్తుంది. ఆ బద్ధకాన్ని వదిలేసి కొంచెం బాగా ఫైట్ చేయగలిగితే, బాగా ఎక్కువగా ఫోకస్ చేయగలిగితే అన్ని విషయాలకు కూడా కొంతవరకు ఉపశమనం లభించి సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరికైనా హెల్త్ బాగోకపోతే వృశ్చిక రాశి వాళ్ళకి సప్తమంలో గురువు రావడం, రాశిని చూడడం వలన చాలా వరకు కూడా హెల్త్ ఇష్యూస్ క్లియర్ చేసుకోవచ్చు. అలాగే అందానికి సంబంధించి హెయిర్, స్కిన్ గ్లో, లేకపోతే వెయిట్ లాసు, ఇంకా ఏ కరెక్షన్స్ అయినా సరే వీటిలన్నిటికీ కూడా ఏదైనా ఆపరేషన్సు, లేదంటే మోకాళ్ళ నొప్పులు ఇలాంటి ట్రీట్మెంట్లు వీటిలన్నిటికీ, లేకపోతే సయాటిక్ సంబంధించిన ఇబ్బందులు ఉన్నా వాటిలన్నిటికీ ట్రీట్మెంట్లు తీసుకోవడం చాలా మంచిది. అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఏది పట్టుకున్నా సరే బంగారం అవ్వకపోయినా పాజిటివ్ అవుతుంది. చాలా వరకు మనశ్శాంతిగా ఉంటారు. సప్తమంలో ఉన్న గురువు వల్ల ఏంటంటే ప్రతి చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందం అనేది తప్పకుండా కనిపిస్తుంది. ఎక్కడా కూడా నిరాశ కనిపిస్తుంది అనమాట. ఈ 1 year కూడా ఎవరికైతే శని బలం బాగా తక్కువ ఉంటుందో వాళ్ళు శని ఆరాధన చేసుకుంటే శని బలం కూడా పెరిగితే ఇంకా గురుబలం ఎలాగో ఉంది కాబట్టి ఇంకా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. నిజంగా ఈ 1 year అనేది వృశ్చిక రాశి వారికి ఒక జాక్పాట్ లాంటిది. ఇక్కడ తృతీయ స్థానాన్ని చూడడం వలన అన్నదమ్ములు అక్క చెల్లెలతో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, వాళ్ళతో ఫైనాన్షియల్ గొడవలు ఉన్నా, వాళ్ళకి వివాహం కాకపోయినా, వాళ్ళకి ఉద్యోగం రాకపోయినా, వాళ్ళ సెటిల్మెంట్ సరిగ్గా లేకపోయినా ఇదంతా కూడా కొంతవరకు సెట్ అయ్యి వాళ్ళ విషయాలు ఆనందంగా ఉంటాయి. వాళ్ళతో మీ కమ్యూనికేషన్ బాగుంటుంది. వాళ్ళ ఇప్పుడు ఏమైనా ఒక వయసులో ఉన్న వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళతో వివాహాలు, అన్నదమ్ములు అక్క తమ్ముడు ఇలా కలుపుకుంటాం, వాళ్ళ పిల్లల్ని వీళ్ళ పిల్లల్ని కలుపుకోవటం కానీ ఇలాంటివన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మేనల్లుల వల్ల, మేనకోళ్ళ వల్ల ఇటు మామయ్యకి ఇటు అత్తకి కూడా లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఇక స్నేహితుల వల్ల కూడా ఇప్పుడు వరకు లేని లాభాలు స్నేహితుల వల్ల కూడా వస్తాయి. నిజమైన స్నేహితులు జీవితంలోకి వస్తారు. ఇప్పటి వరకు స్నేహితుల వల్ల నా తింటమే తప్ప నాకేమీ లేదు అని బాధపడుతున్న వాళ్ళకి మంచి స్నేహితులు, మీకు కొంత కంఫర్ట్నిచ్చే స్నేహితులు. చాలా వరకు ఏంటంటే ఎన్నో రోజులుగా బాధలు, చిరాకులు, ఏలినాటి శనులు, అన్ని ఇబ్బందులతో బాధపడుతున్న వృశ్చిక రాశి వారికి ఈ గురువు మార్పు అనేది చాలా వరకు సంతోషాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేకపోతే ఏదైనా మంచి మంచి పొజిషన్లో ఉన్న వారికి కానివ్వండి, ఎంప్లాయీస్కి కానివ్వండి, పెట్టుబడులు పెట్టి అంటే ఏ రోజుకి ఆ రోజు ఇవాళ పెట్టడం, సాయంత్రానికి తీసేసుకోవడం, ఇలాంటి స్టాక్ మార్కెట్లో కొన్ని కొన్ని లక్ని టెస్ట్ చేసుకునే వాళ్ళకి, అలాగే స్లీపింగ్ పార్ట్నర్స్గా ఉండే వాళ్ళకి, లేకపోతే రెండు పార్టీస్ మధ్య ఎలా అయితే వివాహాలు కుదురుస్తారో, అలాగే కొన్ని కాంట్రాక్టులు ప్రభుత్వానికిను వేరే వాళ్ళకి మధ్య కాంట్రాక్టులు కుదిర్చి లాభం తీసుకునే వాళ్ళకి, వీళ్ళందరికీ, ఎందుకంటే సప్తమం అంటేనే ఆ బిజినెస్ రిలేటెడ్ ఇష్యూస్ అనమాట. అలాంటి సప్తమం నుంచి రాశులన్నీ చూడడం, లాభస్థానాన్ని చూడడం వలన ప్రతి దాంట్లోనూ కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా గట్టిగా ప్రయత్నించండి. మీరు అనుకున్నట్లుగానే లైఫ్ మార్చుకోవడానికి, ఇల్లు కొనుక్కోవడానికి, గృహప్రవేశం చేసుకోవడానికి, ఇల్లు చేంజ్ అవ్వడానికి, జాబ్ చేంజ్ అవ్వడానికి, లేకపోతే విదేశాలకు వెళ్ళడానికి, విదేశాల నుంచి ఇండియా రావడానికి వృశ్చిక రాశి వారికి, లేకపోతే అక్కడ గ్రీన్ కార్డుకి ట్రై చేయడానికి, లేకపోతే సెటిల్మెంట్కి ట్రై చేసుకోవడానికి, ఫారిన్లో అక్కడే హౌస్ కొనుక్కోవడానికి, అన్ని రకాలుగా కూడా నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవడానికి, లేకపోతే నచ్చని వ్యక్తులను వదిలించుకోవడానికి, అన్నిటికీ కూడా సప్తమంలో ఉన్న గురువు వృశ్చిక రాశి వారికి సపోర్ట్ చేస్తాడు. అందులో ఏ డౌటు లేదు. ఇక్కడ మంచి విషయం ఏంటంటే తప్పకుండా కేతువు ఇచ్చే ఇబ్బందిని, లాభస్థానంలో కేతు మీకు సరిగ్గా రాని ఇబ్బందిని కూడా తొలగించేస్తాడు. ఎప్పుడైతే కేతు మీద గురు దృష్టి పడుతుందో, కేతు లాభంలో ఉండి నెగిటివ్ ఏమైనా చేస్తూ ఉంటే అది కూడా తొలగించేసి లాభస్థానం మీద డైరెక్ట్గా గురువు ఎఫెక్ట్ పడడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికైతే గురుబలం సరిగ్గా ఉండదో వ్యక్తిగత జాతకంలో, వారికి మాత్రం సప్తమంలో ఈ గురువు వచ్చినప్పటికీ కూడా అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. వీళ్ళకి ఏంటంటే ఎక్కువసార్లు రిపీటెడ్గా ట్రై చేయాలి. ఏంటంటే ఈగో తగ్గించుకోవాలి, కోపం తగ్గించుకోవాలి. మీరు ఏదైనా సాధించాలంటే కొండంత ఓర్పు ఉండాలి. సహనం కన్నా సముద్రం చిన్నది అనే ఒక డైలాగ్ ఉంటుంది కదా, అది బాగా అలవర్చుకోవాలి. ప్రతి చోట కూడా జాగ్రత్తగా ఉండాలి. కోపం తెచ్చుకోకుండా ముందుకు వెళ్తే చాలా వరకు అన్ని విషయాల్లోనూ కూడా గెలిచే అవకాశం ఉంటుంది. పార్ట్నర్షిప్ విషయాలు కానీ, మిగతా విషయాలు కానీ, షేర్ మార్కెట్లు కానీ ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయి. ఇక లాభస్థానంలో ఒకవేళ వ్యక్తిగత జాతకంలో గురుబలం లేకపోతే ఏదైనా సాధించాలన్నా, మీరు అనుకున్నట్లుగా రావాలన్నా కొంతవరకు రిపిటేషన్స్ అంటే ఏంటంటే ఒకరిని అడిగితే అయిపోద్ది, 10,000 కావాలి, ఒక వ్యక్తిని అడిగితే జరగదనమాట. ఒక 5-6గురిని మొహమాటం లేకుండా అడిగితే తప్పకుండా ఎలా అయితే మనకు 10,000 వస్తాయి అలాగే ప్రతి విషయంలో కూడా ఇది అప్లికబుల్ అవుతుందన్నమాట. 10 కోట్లు కావాలన్నా, 10 లక్షలు కావాలన్నా, లేకపోతే ఏదైనా బ్యాంకులో లోన్కి ఇక్కడ రాలేదు ఇంకో బ్యాంక్కి వెళ్ళాలి, లేకపోతే ఏదైనా బైక్ కొనుక్కోవాలనుకున్నా ఇక్కడ లేదు వేరే చోటకి వెళ్ళి ట్రై చేయాలి, అలా అనమాట. మీకు కావాల్సిన వాటి కోసం కొంచెం పరిగెత్తితే అవి ఖచ్చితంగా అందే అవకాశం ఉంటుంది. ఇక రాశిని చూడడం వలన కొంతవరకు ఏంటంటే రాశిని చూసినప్పుడు గురువు సరిగ్గా లేకపోవడం వలన నష్టమేమీ జరగదు, కానీ అనుకున్నంత ఇప్పుడు ఊహించుకున్నంత ఊహల్లో ఉన్నంత ఆనందం కానీ, ఊహల్లో ఉన్నంత హ్యాపీనెస్ కానీ ఉండకపోవచ్చు గురుబలం తక్కువగా ఉంటే. అయితే ఏంటంటే కొంతవరకు పర్లేదు, అంటే అందరికి జనరల్ ఇప్పుడు బాగా బ్లాక్గా ఉన్నాడు మహేష్ బాబు లాగా తెల్లగా అయిపోవడం అనేది అసాధ్యం కదా, కానీ మీరు అంత ఊహల్లో ఉంటే తప్పది, ఎంతో కొంత బెటర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలా కొన్ని విషయాలు మీరు అనుకున్నంత కాకపోయినా చాలా వరకు బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది. గురువు అనగానే కంఫర్ట్ అనమాట. చాలా వరకు అన్ని విషయాల్లో కంఫర్ట్ అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తృతీయ స్థానంలో ఉండడం వలన తెలివితేటల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్తోనూ, అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములతోనూ ఫైనాన్షియల్ డీలింగ్స్ అస్సలు పెట్టుకోకుండా ఉండాలి. దానివల్ల చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళతో కలిసి వ్యాపారాలు కానీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానీ ఉండకుండా చూసుకుంటే చాలా చక్కగా ఉంటుంది.